ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బుద్ధిజ్ఞానమసమ్మోహః క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః. తాత్పర్యము: బుద్ధి, జ్ఞానము, మోహరాహిత్యము, ఓర్పు, సత్యము, బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరింద్రియ నిగ్రహము, సుఖము, దుఃఖము, పుట్టుక, ఉత్పత్తి, నాశము, భయము, భయము లేకుండుట, అహింస, సమత్వము, సంతుష్టి, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి, ప్రాణుల యొక్క ఈ ప్రకారములైన నానా విధములగు గుణములు నా వలననే కలుగుచున్నవి. వ్యాఖ్య: ఈ రెండు శ్లోకములందును బుద్ధి, జ్ఞానము మున్నగు పదహారు అనుకూల గుణములను, దుఃఖము, నాశము, భయము, అపకీర్తి అను నాలుగు ప్రతికూల గుణములను చెప్పబడినవి. ఇవి అన్నీయు భగవంతుని వలననే కలుగుచున్నవని పేర్కొనబడినది. దీని భావమేమి? భగవానుడు వాస్తవముగా ప్రతికూల భావములను జీవులకు కలుగజేయటలేదు. జీవుల ఆయా కర్మములకు ఫలము సంగువాడే ఈశ్వరుడు. ఈశ్వరుడు కర్మఫల ప్రదాత, జీవులు కర్మకర్తలు. కొందరికి కీర్తి, మరికొందరికి అపకీర్తి, కొందరికి సుఖము, మరికొందరికి దుఃఖము వారి వారి పూర్వకృత కర్మల వలననే కలుగుచున్నవి. ఏ విత్తనము వారు నాటినా ఆ ఫలితము వారికి కలుగుచుండును. ఈశ్వరుడు నిమిత్తమాత్రుడు. దుష్కర్మలు చేసిన వారికి దుఃఖము, సత్కర్మలు చేసిన వారికి సుఖము భగవన్ నియతి వలననే కలుగుచుండును. ఈ దృష్టితోనే ఆ సుఖ దుఃఖాదులన్నీయు భగవంతుని వలన కలుగుచున్నవని చెప్పబడినది. మరియు ఇప్పుడు చెప్పబడిన వికారములన్నీయు మనస్సునందు ఉద్భవమగుచుండును. మనస్సు స్వతహా జడమైనది. దానికి ఆధారముగా చైతన్యమగు ఆత్మవస్తువు కలదు. సూదంటు రాయి సమీపమున సూది కదలునట్లు చైతన్యాత్మ యొక్క సన్నిధానమున మనస్సు క్రియాత్మకమగుచున్నది.
ఈ ప్రకారముగా మనస్సునకును తద్గత వికారములకును పరమాత్మయే ఆధారము కనుక ఇట్టి దృష్టితోనే అవి అన్నియును పరమాత్మ వలననే కలిగినవని ఇచట చెప్పబడినది. అంతియే కాని వాని సంబంధమైన కర్తృత్వము కాని ప్రేరకత్వము కాని ఆత్మకు భగవంతునకు లేదు. సూర్యునకు జగత్క్రియలందు కాని నాటక దీపమునకు నాటకమందు కాని కర్తృత్వము లేనట్లు. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.